Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది Virupakshi Latha Reddy. బీఆర్ఎస్ పార్టీ కీలక నిర్ణయం తీసుకుంది. గులాబీ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను బహిష్కరించినట్లు హైకమాండ్ అధికారికంగా ప్రకటించింది. గత కొంతకాలంగా కవిత పార్టీ వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేస్తూ బీఆర్ఎస్ బీజేపీలో కలవబోతుందనే షాకింగ్ కామెంట్స్ చేశారు. దీంతో పార్టీకి నష్టం కలిగించారని, క్రమశిక్షణ చర్యలు అవసరమని బీఆర్ఎస్ నేతలు అభిప్రాయపడ్డారు. అమెరికా నుంచి తిరిగొచ్చిన వెంటనే కవిత కాళేశ్వరం ప్రాజెక్టుపై సంచలన విషయాలు వెల్లడించారు. మాజీ మంత్రి Harish Rao, బీఆర్ఎస్ నేత సంతోష్ రావులపై అవినీతి ఆరోపణలను చేశారు. ఈ ఆరోపణలపై కేటీఆర్, హరీష్ రావు తీవ్రంగా స్పందిస్తూ కవితకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. కవిత ప్రస్తుతం తెలంగాణ జాగృతి తరపున కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. ఆమె బహిష్కరణతో బీఆర్ఎస్లో రాజకీయ ప్రకంపనలు మొదలయ్యాయి. ఇప్పుడు కవిత తదుపరి రాజకీయ నిర్ణయం ఏంటన్నది ఉత్కంఠగా మారింది. కొత్త పార్టీ ప్రకటన చేస్తారా లేక రాజకీయ విరామం తీసుకుంటారా అన్నది వేచి చూడాల్సిందే.